ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే ఎన్నుకునే ప్రభుత్వ విధానాన్ని ప్రజాస్వామ్యం అంటారు. అలాంటి ప్రజాస్వామ్య క్షేత్రంలో తమదంటూ ఒక ప్రత్యేక శైలిని చాటుకునే ప్రయత్నంలో ఎందరో నాయకులు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. అలాంటి ప్రయత్నాల్లో కొందరు చరిత్రలో నిలిచిపోయే నిర్ణయాలతో ట్రెండ్ సెటర్స్గా మారితే మరికొందరేమో తమ తదుపరి తరానికి టార్చ్ బేరర్లా వెలిగిపోతారు. రీసెంట్గా పాలిటిక్స్లో అలాంటి వైవిధ్యభరితమైన నిర్ణయాలతో ప్రజలకు దగ్గరైన నాయకులలో ముందుగా వైఎస్ఆర్ కనిపిస్తే ఆ తదుపరి వైఎస్ జగన్ అవుపిస్తున్నారు. వీరికి ఏమాత్రం తగ్గకుండా తమ ఇంటి ఆడపడుచు షర్మిల కూడా తన మార్క్ ఎఫర్ట్తో ప్రజల మనసు గెలుచుకునే ప్రయత్నం చేసింది. విశేషం ఏంటంటే ఈ ముగ్గురు కూడా ప్రజాక్షేత్రంలో తమ గలాన్ని గట్టిగా వినిపించడానికి పాదయాత్రనే ప్రధాన అస్త్రంగా ఎన్నుకున్నారు. వీరి పాదయాత్రల పర్వం ముందుగా మొదలైంది వైఎస్ రాజశేఖర రెడ్డి నుంచి. ఆంధ్ర రాష్ట్రంలో కరువు తాండవిస్తున్న వేళ మండుటెండలో బయలుదేరింది ఓ కన్నీటి బిందువు. సూర్యుడితో పోటీ పడుతూ తాను జ్వలించిన వేదనకు ఆంధ్రప్రదేశ్ ప్రజానికం బ్రహ్మరథం పట్టారు. అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం మీద తాను ప్రకటించిన సమర శంఖం హస్తం పార్టీకి 1000 ఏనుగుల బలాన్ని సమకూర్చింది. ప్రజా ప్రస్థాన యాత్ర నామకరణంతో నడుం బిగించిన వైఎస్ఆర్ 68 రోజుల పాటు కనీ విని ఎరుగని రీతిలో జనజాతరలో తడిసి ముద్దయ్యారు. పాదయాత్రగా మొదలైన ఆ మహాయజ్ఞం ఎన్నో విప్లవాత్మక పథకాలకు ఊపిరిపోసింది. వైఎస్ అడుగులకు గొడుగులు పడుతూ ఆనాటి రైతులంతా రాజన్న రాజ్యానికి నాట్లు నాటారు. ఏప్రిల్ 9, 2003లో ఇప్పటి తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నుంచి మొదలైన వైఎస్ఆర్ ప్రజా ప్రస్థాన పాదయాత్ర జూన్ 15, 2003 శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో ముగిసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 11 జిల్లాల్లో సాగిన పాదయాత్ర 56 నియోజకవర్గాల గుండా 1475 కిలోమీటర్లు సాగింది. సాగునీటి కటకటల మీద కాలభైరవుడిలా కన్నెర్ర చేసిన వైఎస్ఆర్ పాదయాత్ర సక్సెస్లో మహిళలదే ప్రధాన భాగం. ఎర్రటి ఎండలో సైతం మహానేతకు హారతులు పట్టాలనే పట్టుదలతో కొన్ని గంటల పాటు రాజన్న రాక కోసం వేచి చూసేవారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఉచిత కరెంట్ ఫైల్ మీద సంతకం చేసి దేశ రాజకీయాలకు కొత్త పాఠాలు నేర్పించాడు. ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, ఉచిత కరెంటు, ఇందిరమ్మ ఇల్లు వంటి పథకాలు తీసుకొచ్చి ఎప్పుడూ నిస్సహాయతతో కన్నీరు పెట్టే పేద రైతు కంట నుంచి ఆనంద బాష్పాలు కురిపించాడు. గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననేమి కరము పాలు అన్నట్టు తాను పాలించిన పీరియడ్ అతి తక్కువే అయినా కూడా తాను క్రియేట్ చేసిన ఇంపాక్ట్ మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మహానేత మహాప్రస్థానం తరువాత అదే వారసత్వాన్ని కంటిన్యూ చేస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి తమ అభిమానులను ఓదారుస్తూ ఓదార్పు యాత్ర పేరుతో మరో సెన్సేషన్ కి శ్రీకారం చుట్టారు. వైఎస్ఆర్ కనుమరుగైన ఇడుపులపాయ నుంచి ఓదార్పు యాత్ర మొదలైంది.
వైఎస్ఆర్ ప్రజా ప్రస్థాన యాత్ర స్ఫూర్తితో తండ్రి ఆశయాలను భుజాన వేసుకుని ఓదార్పు యాత్రతో ఆంధ్ర ప్రజలకి మరింత దగ్గరయ్యాడు వైఎస్ జగన్. ఈ యాత్రలో భాగంగా వైఎస్ జగన్ మధ్యలో జైలు జీవితం గడపాల్సి వస్తే అన్న వదిలిన బాణంగా షర్మిల యాత్ర పగ్గాలు చేపట్టి వైఎస్ఆర్ అభిమానుల్లో మరింత జోష్ పెంచింది. ఈ యాత్రలో వైఎస్ భారతి, విజయమ్మలు కూడా పాలు పంచుకున్నారు. ఆ తర్వాత అధికారమే లక్ష్యంగా వైఎస్ జగన్ చేపట్టిన ప్రజా సంకల్ప యాత్ర ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను పూర్తిగా తలకిందులు చేసింది. ఇడుపులపాయలో మొదలైన జగన్ సునామీ 14 నెలల పాటు కొనసాగింది. 3658 కిలోమీటర్లు సాగిన ప్రజా సంకల్ప యాత్ర 341 రోజులు కొనసాగింది. కులాలు చూడం, మతాలు చూడం, రాజకీయాలు చూడం, పార్టీలు చూడం అంటూ జగన్ వదిలిన మాస్ డైలాగులకు ఆంధ్రప్రదేశ్ ఓటర్లు గంపగుత్తగా రాజ్యాధికారాన్ని కట్టబెట్టారు. 13 జిల్లాల్లో సాగిన ప్రజా సంకల్ప యాత్ర 124 బహిరంగ సభలను తన చరిత్రలో లిఖించుకుంది. ఒక మహాయజ్ఞంలా సాగిన జగన్ పాదయాత్ర ఫలితం ఏకంగా 150కి పైగా స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ జెండాను ఎగరేసింది. వైఎస్ షర్మిల వైఎస్ఆర్టీపీ పేరుతో పార్టీని మొదలుపెట్టి తండ్రికి తగ్గ తనయగా మంచి పోరాట స్ఫూర్తినైతే కనబర్చింది. తెలంగాణలో తాను స్థాపించిన పార్టీని ప్రజల్లోకి మరింత తీసుకెళ్లే పనిలో తాను ఒక పాదయాత్ర చేయాలని నిర్ణయించుకుంది షర్మిల. ఇక ప్రజాప్రస్థానం పేరుతో మొదలైన పాదయాత్ర చేవెళ్ల నుంచి మొదలుకొని పాలేరు వరకు సాగింది. తన యాత్రలో భాగంగా ప్రతి మంగళవారం నిరుద్యోగ నిరాహార దీక్ష చేపట్టి ప్రభుత్వంపై మరింత ఒత్తిడి పెంచే ప్రయత్నం చేసింది. 90 నియోజకవర్గాల్లో కొనసాగిన ప్రజా ప్రస్థానం యాత్ర 14 పార్లమెంట్ స్థానాల గుండా సాగింది. ఈ విధంగా వైఎస్ఆర్ నుంచి షర్మిల వరకు తమ పాదయాత్రల ద్వారా ప్రజల అటెన్షన్ తీసుకునే ప్రయత్నం చేశారు ఈ ముగ్గురు లీడర్లు. వైఎస్ఆర్, వైఎస్ జగన్మోహన్ రెడ్డిలు ఈ పాదయాత్రల ద్వారా ఏకంగా ముఖ్యమంత్రులే అయిపోగా Sharmila present Andhra Pradesh Congress committee చీఫ్గా కొనసాగుతున్నారు.